చిట్టేపల్లి ఉంటాయి. ఎరుకులోళ్ళు.
కూటి కోసం కోటి విద్యలు అన్న నానుడికి సజీవ ఉదాహరణగా మారాడు చిత్తూరు జిల్లాకు చెందిన కుమార్ అనే యువకుడు. జానెడు పొట్ట నింపుకునేందుకు పెద్ద వ్యాపారాలే అవసరం లేదని నిరూపిస్తూ కోడి పిల్లల విక్రయంతో తన బతుకు బండిని ముందుకు నడిపిస్తున్నాడు. ఒక చిన్న టీవీఎస్–50 వాహనంపై కోడి పిల్లలు, వాటికి అవసరమైన మేతను ఎక్కించుకొని ఊరూరా తిరుగుతూ వ్యాపారం చేస్తున్న కుమార్ బుధవారం నెల్లూరు జిల్లా పొదలకూరుకి చేరుకున్నాడు. పట్టణంలోని మెయిన్ రోడ్లో స్థానిక పోస్టాఫీస్ ఎదురుగా రోడ్డు పక్కన బండి నిలిపి, పిల్లలను నేలపై ఉంచి 100 రూపాయలకు ఏడు కోడి పిల్లలు అంటూ విక్రయం ప్రారంభించాడు. ధర తక్కువగా ఉండడం, ఇంట్లో పెంచుకునేందుకు అనువైనవిగా ఉండడంతో కొనుగోలుదారులు పెద్ద సంఖ్యలోనే ముందుకొచ్చారు. చూస్తూ ఉండగానే అరగంటలోనే కోడి పిల్లలన్నీ విక్రయమైపోయాయి. ఈ కోడి పిల్లలను గిరిరాజా కోళ్లు అంటారని, ఇవి తమిళనాడు నుంచి తెప్పించుకుంటానని కుమార్ తెలిపాడు. చిన్న వ్యాపారమే అయినా కష్టపడి పనిచేస్తే ఉపాధి దొరుకుతుందని నిరూపిస్తూ తన ప్రయత్నంలో పలువురికి ప్రేరణగా ఈ యువకుడు నిలుస్తున్నాడు.
పేరు సోదరా?
కుమార్ సార్ నా పేరు.
ఎక్కడి నుంచి వచ్చారు?
చిత్తూరు నుంచి.
ఈ కోళ్ళ పిల్లల వ్యాపారం.
ఎప్పుడు కోళ్ళ వ్యాపారమే మాది. కోళ్ళు అమ్ముకుంటా ఉంటాం.
పిల్లల వ్యాపారం. ఆహా. పర్లేదా, వ్యాపారం బాగా జరుగుతుందా?
ఏదో పర్లేదు సార్. రోజుకి అట్లా ఇట్లా పోనీ 700, 800 లాభం వస్తుంది.
మిగులుతుంది. ఎన్ని కోడి పిల్లల రేట్ ఎంత?
మాకు గుడ్డు ఆడ పడేది 6 రూపాయల లెక్కన పడుతుంది.
ఆ, ఆ.
అది వ్యాన్లో తెచ్చి మా ద్వారా మేము అమ్ముకుంటాం.
మీరు వాటిని పొదిగిస్తారా?
మేము పొదిగించము. మాకు తమిళనాడు ఇంకా వస్తాయి. మేము వ్యాన్లో తెచ్చుకొని అమ్ముకుంటాము.
అమ్ముకుంటారు. 100కు 7.
అక్కడక్కడ 100కి 7 పిల్లలు. 7 కాకపోయినా కూడా ఇంకా 2 పిల్లలు, 3, 4 అట్లా ఎగస్ట్రా బేరం చేసి ఒకటో రెండో ఇచ్చి పంపిస్తూ ఉంటాము.
ఎక్స్ట్రా వాళ్ళు అడిగే బేరం చేసి దాన్ని బట్టి ఇస్తే దాన్ని ఇస్తుంటారు. హుహు.
కొంతమంది అడుగుతారు, లేని వాళ్ళు వస్తుంటారు, వాళ్ళకి అందరికి ఇచ్చి పంపిస్తాం.
హ్మ్.
లోకల్. నీళ్ళు లేకుండా ఇబ్బంది లేకుండా. మధ్యలో పెడితే ఒక్క 20 రోజులు పోతే చాలు, కాకులు కందకుండా. ఇది గంపలు లేవు, లేకుంటే కొనుక్కునేవాళ్ళు. కానీ ఈ ఊళ్ళో గంపలు అమ్మరు.
చిట్టేపల్లి ఉంటాయి.
ఊళ్ళో.
ఎరుకులోళ్ళు.